ఈ రోజు నుండి మీకు శివపురాణంతో పాటు శ్రీ మహావిష్ణు పురాణం గురించి కూడా తెలుపబోతున్నాం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కథని మీకు తెలుపుతాం. అదేమిటి అంటే శ్రీకృష్ణుడి అవతార పరిసమాప్తి గురించి. ఒకనాడు దేవతల దూత వచ్చి శ్రీకృష్ణుని కలిసి, మీ అవతారపు పని పూర్తయినది, ద్వాపరయుగం కూడా పూర్తి కావస్తున్నది, మీరు వైకుంఠానికి తిరిగి రావాలని కోరారు. అప్పుడు శ్రీకృష్ణుడు నా అవతారం వదిలివేస్తాను అని చెప్పాడు. తరువాత శ్రీకృష్ణుడు ఉద్ధవుడిని పిలిచి, నా మరణాంతరం సముద్రం ఉప్పొంగి ద్వారకను ముంచివేస్తుంది, నీవు బదరికాశ్రమముకు వెళ్ళి తపస్సు చేసి సిద్ధి పొందు అని ఆయనకు తెలిపాడు. యాదవులంతా శ్రీకృష్ణుని ఆజ్ఞపైన సురాపానం చేసి ఒకరిని ఒకరు చంపుకున్నారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు దారకుడు ఇద్దరు మాత్రమే మిగిలినారు. ఈ దారకుడు ఎవరు అంటే శ్రీకృష్ణుడికి రథసారథి. ఆ తరువాత వీరిద్దరూ కలిసి ఆ అరణ్యంలో తిరుగుతుండగా బలరాముడు ధ్యానంలో కనిపించాడు. వీరిద్దరూ చూస్తుండగానే ఆయన ముఖం నుండి ఆదిశేషుడు అవతరించి సముద్రం వైపు వెళ్ళి అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దారకుడితో, నీవు వెంటనే ద్వారకకు వెళ్ళు, వసుదేవుడు మొదలైన వారందరికీ ఈ విషయాన్ని తెలిపి నా మరణాంతరం ద్వారక సముద్రంలో కలిసిపోతుంది, అర్జునుడు అక్కడికి వస్తాడు, ద్వారకలో ఉన్న యాదవ పెద్దలు అర్జునుడిని అనుసరించాలని నా మాటగా చెప్పు అని పంపాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు బోధి వృక్షానికి ఆనుకుని ధ్యానంలో మునిగిపోయాడు. ఆయన ఎడమ పాదం జాపబడి కుడి మోకాలిపై ఆనించబడి ఉంది. ఆ సమయంలో జరావ్యాధుడు అనే ఒక వేటగాడు అక్కడికి వచ్చాడు. యాదవులు నూరగా మిగిలినటువంటి ముసలము అతనికి కనిపించింది. అది అతను తీసుకున్నాడు. అతడు శ్రీకృష్ణుడున్న ఒక ప్రాంతంలో ఒక చెట్టు చాటును దాచుకుని చూడసాగాడు. పొదల వెనుక నుండి శ్రీకృష్ణుడి తొడపై ఆనించి ముందుకు చాపబడిన ఆయన ఎడమ పాదము లేడిలాగా కనిపించింది. అతడు విల్లుతో ముసలం ముక్కను కట్టబడినటువంటి బాణమును విడిచాడు. ఆ బాణం శ్రీకృష్ణుడి ఎడమ పాదపు బొటని వేలికి దిగబడింది. శ్రీకృష్ణుని శరీరం నుండి ఒక కాంతివంతమైన ఒక శరీరం సాక్షాత్కరించింది. ఆ సమయంలో జరావ్యాధుడు అక్కడికి వచ్చి ఆయన అవతార దర్శనం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడితో, ప్రభు, నేను ఇది తెలియక చేసిన పాపం, చాలా పెద్ద అపరాధం, కాబట్టి నన్ను చంపివేయండి అని ప్రార్థించాడు. అప్పుడు కరుణామయుడైనటువంటి శ్రీకృష్ణుడు జరావ్యాధుడితో, నీ తప్పు అణువంత కూడా లేదు, నా అవతార పరిసమాప్తి ఈ విధంగా కావలసి ఉంది.
కణ్వ మహర్షి శాపం వలన యాదవ వంశము నాశనమునకు పుట్టిన ముసలపు ముక్కతో నీ ద్వారా నా అవతార పరిసమాప్తికి కారణమైంది అని చెప్పాడు. అవతార పరిసమాప్తి సమయాన నన్ను దర్శించిన నీకు స్వర్గప్రాప్తి అనుగ్రహిస్తున్నాను అని ఆశీర్వదించాడు. అప్పుడు ఆకాశం నుండి భూమి మీదకు ఒక దివ్య విమానము జరావ్యాధుడిని స్వర్గలోకమునకు తీసుకుని పోయింది. ఆ తరువాత శ్రీకృష్ణ పరమాత్ముడు మానవ శరీరమును వదిలివేసి దివ్యజ్యోతి స్వరూపముతో వైకుంఠమునకు వెళ్ళిపోయాడు. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ అవతార పరిసమాప్తి గావించాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Thank you very much.